Telugu cinema పరిశ్రమలోకి కథానాయకుడిగా ప్రవేశించి ప్రతి నాయకుడిగా మారి మళ్లీ తనంతట తానే కథానాయకుడిగా ఎదిగారు కృష్ణంరాజు. పరిశ్రమలో సెల్ఫ్ మేడ్ కింగ్ గా అందరి ప్రశంసలు అందుకున్నారు. రెబల్ స్టార్ గా అభిమానులను అలరించిన కృష్ణంరాజు జన్మదినం నేడు. ఈ సందర్భంగా ఆయన మనోభావాలను ETV తో పంచుకున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
నటుడిగా, నిర్మాతగా ఎన్నో వైవిధ్యమైన చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల మనసుల్లో రెబల్ స్టార్గా సుస్థిర స్థానం సంపాదించుకున్నారు కృష్ణంరాజు గారు. ఆయన నట జీవితంలో ఎన్నో మలుపులు, ఎన్నో సాహసాలు, ఎన్నో విశేషాలు, అవన్నీ ఇప్పుడు ఆయన తెలుసుకుందాం. వాటి నుంచి ముందుగా ఈ పుట్టినరోజు ప్రత్యేకతలు ఏంటి సార్?
ప్రత్యేకతలు ఏముంది?
అంటే రెబల్తో మీరు అంటే రెబల్ సినిమా ప్రభాస్ గారి ఫాదర్
రెబల్ రెబల్ పిక్చర్ యాక్ట్ చేస్తున్నాను. ఫుల్ లెంత్ మంచి క్యారెక్టర్ అది, ఫాదర్ అండ్ సన్ అనమాట. ప్రభాస్ నేను. అది గెటప్ అదే దానికోసం నేను మామూలుగా కూడా బయట పెంచేసాను అనమాట.
బిల్లా తర్వాత మరొకసారికి ఇద్దరు కలిసి
చేస్తున్నాం. So I'm happy with that. నేను చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఎక్కువ అనవసరంగా టైం వేస్ట్ చేసి ఖాళీగా కూర్చునే బదులు, so I want to do more pictures. ఇప్పుడు మంచి క్యారెక్టర్లు ఏమైనా వస్తే బాగా 4-5 సినిమాల వరకు ఒప్పుకుందామని. ఇప్పుడు 1-2 సినిమాలు చేయడం తప్ప రిస్ట్రిక్ట్ చేశాను. అట్లా కాకుండా ఇక్కడి నుంచి కొంచెం చేయాలి. ఆ చేయడంలో ఆ తృప్తి ఖాళీ కూర్చోవడం రావట్లేదు.
మీరు ఇప్పుడున్న పరిస్థితులు ఎలాంటి పాత్రలు చేయాలని ఒక ఆ లక్ష్యం ఉంది?
పాత్రలు అంటే అది ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్, ఎవరో చేయలేని పాత్రలు. ఇప్పుడు పాత్ర అనేటప్పటికీ మొత్తం బాడీ లాంగ్వేజ్ కావాలా, ఫేస్ కావాలా, ఎక్స్ప్రెషన్స్ కావాలా. అందుకని మనలో ఎక్స్ప్రెషన్స్ పెట్టడం కాదు, ఫేస్లో రావాలి. రావాలంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. మొత్తం బాడీ లాంగ్వేజ్, బాడీ హార్ట్లో లోపల కలిగింది, కదిలింది కళలో కనిపిస్తుంది. అక్కడి నుంచి రావాలి యాక్టింగ్. ఇక్కడి నుంచి డైలాగ్ చెప్పేస్తే రాదు.
మీరు పడ్డ శ్రమకు నేను చాలా బాధపడుతున్నాను.
అయితే మీరు ఒక్క పాలసీ.
మీ పాలసీ నా పాలసీ ఒకటే.
ఒకటేనండి? అయితే 1,00,000 రూపాయలు మీరు ఇన్సూర్ చేయాలి.
1 లక్ష?
ఇన్సూరెన్స్ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఫర్ ఇన్స్టెన్స్, రెండు చేతులు కలిస్తే ఒక దీపం నిలబడుతుంది. ఒక్కరు ఇన్సూర్ చేస్తే ఎన్నో జీవితాలు నిలబడతాయి. ఏమంటారు?
మీరు అడిగిన తర్వాత కాదంటానా? ఇన్ని లక్షలకైనా సరే రెడీ.
నిజంగానండి? అయితే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి రావాలి.
మరి డాక్టర్ దగ్గరికి వెళితే నా గుండె జబ్బు సంగతి పట్టేస్తాడేమో.
మీకు గుండె జబ్బా?
మీలాంటి అందమైన అమ్మాయిని చూస్తే ఎవరికైనా గుండె జబ్బు రాక ఏమవుతుంది?
ఓ, మీ కేసు అర్థమైంది. మీలాంటి అబ్బాయిలంతా ఒట్టి మేడిపళ్ళు, పైన పటారం లోన లొటారం.
మీ పుట్టినరోజు సందర్భంగా నటుడిగా మీరు పుట్టిన రోజులు ఒకసారి
అది 1966 చిలక గోరింక.
ప్రతీకాత్మ గారు దర్శకుడు.
దర్శక్.
అది యాక్సిడెంటల్గా జరిగిందనమాట. ఆయన ఒక చోట నన్ను చూసి మద్రాసులో, ఏంటి మీరు సినిమాలు యాక్ట్ చేస్తారా అని అడిగారు అనమాట. సరే నేను వస్తానండి, మాట్లాడతాను. యాక్చువల్గా మీరు అన్న తర్వాత అనిపించింది నాకు ముందు నాకు స్టేజ్ అనుభవం లేదు, ఏం లేదు అంటే, సరే అయితే మీరు ఒక డ్రామా వేయండి, మీకు అనుభవం వస్తుంది. ఆత్రేయ గారు ఒక డ్రామా చెప్పారు, నాటకం, అందులో కవి క్యారెక్టర్ అది వేశాను అనమాట. మిగతా వాళ్ళతో కలిపి వేసినప్పుడు అది చూసి ఇంకా మీరే నా హీరో అని అక్కడే స్టేజ్ మీద చెప్పేశాడు.
నిర్ణయం తీసుకు
నిర్ణయం తీసుకుని అప్పుడు కొత్త హీరోలతో చేద్దామని అనుకున్నాడు ఆయన. స్టోరీ రెడీ చేసుకున్నాడు. అది చిలకా గోరింక.
గ్యాప్ ఇవ్వడం ఒక సాహసంగా చెప్పొచ్చు సార్. ఎందుకంటే ఇండస్ట్రీకి అడుగుపెట్టిన వాళ్ళు ఏ సినిమా వస్తే ఆ సినిమా చేసేయాలి, నిలదొక్కుకోవాలన్న ఆలోచన ఉంటారు. మీరు గ్యాప్ ఇవ్వడం అనేది
ఇప్పుడు బేస్మెంట్ కాలు నేల విడిచి సాము చేయకూడదు. నేల విడిచి అంటే నేల మీద ఉండాలి, నేల మీద ఉండి నేల పట్టుతోటే చేయాలి. That is base. నువ్వు యాక్టింగ్ టాలెంట్ లేకుండా నువ్వు యాక్టర్ అవుదామని అంటే ఎలా కుదురుద్ది? అంతకుముందు నేను యాక్ట్ చేయలేదు, అంతకుముందు నాకు అనుభవం లేదు, ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంట్రెస్ట్ అంటే డ్రామాలో ఇవి వేయించడం, వాళ్ళకి అవసరమైతే డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి ఎంకరేజ్ చేయడం తెలుసు కదా నాకు. నేను ఎప్పుడు యాక్ట్ చేయలే, యాక్ట్ చేయాలని కూడా అనిపించరా. అలాంటిది ఆయన ప్రాబ్లంతో ఒక సినిమా యాక్ట్ చేశాను. బట్ ఆయన చెప్పింది చేశాను, ఆయనకు కావాల్సింది నేను తీసుకున్నాను నా దగ్గర నుంచి. అంతేగాని నేను నాకేం తెలుసు, నేను నాకు తెలియాలి కదా, యాక్టింగ్ అంటే తెలుసుకోవాలి కదా అని చెప్పి ఆ 2 years I refuse 2 మంచి పిక్చర్స్ హీరోగానే వచ్చినాయి. చేసిన తర్వాత కొంచెం నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు నేనంటే నేనే సినిమా చేశాను. But it's negative character, but main character, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్.
Main character.
కంటి కన్నే ముందు నా కన్ను నాదేటి, ఇది నీదేగా. ఆ కన్నుకి ఈ కన్ను మందు. ఉండు స్వామి ఉండు. భయం లేదు, మందు కనిపెట్టేశాగా. ఆ కన్నుకి ఈ కన్నుంది.
సాయం, ఏ నుంచి నా కళ్ళతో నువ్వు లోకాన్ని చూసావు, నీ ఎలుగుతో నేను నిన్ను చూశాను. నా బతుకు పండింది. పుటక పుట్టినందుకు తరించాను తండ్రి.
చిలకా గోరింక తర్వాత సార్ హీరోగా పరిచయం అయ్యాను. ఆ తర్వాత మధ్యలో విలన్ క్యారెక్టర్ కానీ రకరకాల వైవిధ్యమైన క్యారెక్టర్లు కానీ చేశారు. ఇది ఎన్ని సంవత్సరాలు సార్ సార్ ఈ జర్నీ?
ఇప్పుడు 43 years, 1966 అంటే ఆ విలన్లు హీరో విలన్లు అయ్యేమో 2-3 సంవత్సరాలు చేశాం.
2-3 సంవత్సరాలు.
అంటే మంచి క్యారెక్టర్ చేసాం అప్పుడు కూడా, అట్లా నెగిటివ్ క్యారెక్టర్స్ కూడా. ఆ తర్వాత 4 years తర్వాత మళ్ళీ మళ్ళీ హీరో.
ఆ సినిమా తర్వాత హీరోగా చాలా ఆఫర్లు వచ్చాయండి సార్ మళ్ళీ మీకు. అప్పుడు అదే టైంలో ప్రొడక్షన్, మీ హోమ్ ప్రొడక్షన్ పెట్టారు, గోపీకృష్ణ మూవీస్ అనే నిర్మాణ సంస్థను పెట్టారు. ఎందుకని సార్ అప్పటికి హీరోగా చాలా అవకాశాలు వస్తున్నాయి కదా?
హీరో అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అప్పుడు ఒక మోసలో ఉండేది. రామారావు గారు అయితే ఆ పురాణ సినిమాలు అయ్యి నాగేశ్వరరావు అయితే సోషల్ అని ఇట్లా, లేకపోతే కృష్ణ మేము ఏం చేస్తే ఏదో ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అలాగే ఉండేవి.
అప్పుడు
డిఫరెంట్గా అట్లా కాదు, ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ మనం చెప్పాలా, ఒక మెసేజ్ చెప్పాలని cinema own production start చేశాను.
Krishna
అంచేత అప్పటి నుంచి నేను డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశాను. ఇప్పుడు అమరదీపం ఉంది, అమరదీపం అప్పుడు నేను రెబల్ స్టార్, అంటే నేను ఫైట్ లేకపోతే సినిమా చూడడానికి అలా ఆ టైప్ అనమాట.
రెబల్ స్టార్.
కాదు, అసలు ఫైట్ లేకుండా సినిమా తీసాం. అది Amaradeepam sentiment. It was super duper hit.
Complete డిఫరెంట్గా.
25 వారాల పైన పోయింది ఆట ఆ సినిమా అది. అట్లా డిఫరెంట్గా ట్రై చేసి డిఫరెంట్ నా క్యారెక్టరైజేషన్లో కానీ లేకపోతే సబ్జెక్టు మెసేజ్ చెప్పడంలో కానీ డిఫరెంట్గా చేసాం అనమాట.
శివమెత్తి పాడరు నరుడు నరుడా, నువ్వు సిందేసి ఆడరు నరుడు నరుడా. తదిన దినక దిన తదిన దినక దిన తదిన దినక దిన తక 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 చిత్రాలు సేయరు శివుడో శివుడా. శివమెత్తి పాడరు నరుడు నరుడా, నువ్వు సిందేసి ఆడరు నరుడు నరుడా. అండపిండ బ్రహ్మాండమంతా ఆ శివుడే శివుడే, అందులోన.